శ్లోకము 2. జ్ఞానం తేహం సవిజ్ఞానమిదం వక్ష్యామ్యశేషత యజ్ఞాత్వా నేహ భూయోన్యజ్ఞాతవ్యమవశిష్యతే. నేను నీకు జ్ఞానాన్ని మాత్రమే కాదు, అది జీవితంలో ఎలా పనిచేస్తుందో కూడా చెబుతాను. ఇది తెలుసుకున్న తర్వాత ఇంకా తెలుసుకోవాల్సింది ఏమీ మిగలదు. అంటే పుస్తకాల్లో ఉండే జ్ఞానం కాదు, జీవితం మారే జ్ఞానం. నిజమైన జ్ఞానం అంటే భయం తగ్గడం, అహంకారం కరుగడం, జీవితం అర్థమవడం. అది తెలిసిన తర్వాత ఇతర అన్నీ ద్వితీయమే. శ్లోకము 3. మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. వేల మందిలో ఎవరొకడే నిజంగా జీవితాన్ని అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తాడు. ఆ ప్రయత్నించే వారిలో కూడా చాలా కొద్ది మంది మాత్రమే భగవంతుని నిజంగా తెలుసుకుంటారు. ఇది ఎవ్వరినీ తక్కువ చేయడానికి కాదు, మన దృష్టిని మేల్కొల్పడానికి. శ్లోకము 4. భూమిరాపోనలో వాయుంహ ఖం మనోబుద్ధిరేవచ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధ. ఈ భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం ఇవి అన్నీ నా ప్రకృతే. అంటే మన శరీరం మాత్రమే కాదు, మన ఆలోచనలు కూడా ప్రకృతిలో భాగమే. Modern life comparison. నా సమస్యలు నావే, నా ఆలోచనలు నన్నే కంట్రోల్ చేస్తున్నాయి. మనస్సు కూడా ఒక సాధనం మాత్రమే, మనమే మనస్సు కాదు. మీ ఫోన్ లాగానే, ఫోన్ మీ చేతిలో ఉంటే ఉపయోగం, ఫోన్ మీ మీద పడితే సమస్య. అలాగే మనస్సు మీ ఆధీనంలో ఉండాలి. మీరు మనస్సు ఆధీనంలో కాదు. మన శరీరం మాత్రమే కాదు, మన అహంకారం కూడా ప్రకృతే. ఇది తెలుసుకున్న రోజే అహం తగ్గడం మొదలవుతుంది.